హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మామిడికాయ పచ్చడి పట్టాను ఫ్రెండ్స్. ఎంత టేస్టీగా ఎంత బాగా వచ్చిందంటే అంత పర్ఫెక్ట్గా కుదిరిందండి. అసలు ఈ పచ్చడి కలుపుతున్నా చూస్తున్నా నోరు ఊరిపోతుందంటే నమ్మండి. మన ప్రాంతంలోనే కాకుండా మన రాష్ట్రంలోనే కాదు కాదు మన తెలుగు వాళ్ళు ఎక్కడ ఏ దేశంలో ఉన్నా ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నా ప్రతి ఒక్కరికి ఇష్టమైన డిష్ ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా మామిడికాయ పచ్చడి ఫ్రెండ్స్. మరి అలాంటి పచ్చడిని నేను ఎలా పట్టాను అనేది వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను, చూసేయండి. మరి ముందుగా మనం చేయాల్సిన పని మంచి మామిడికాయలను సెలెక్ట్ చేసుకోవటం అండి. ఇక్కడ మేమైతే మామిడికాయలు కొనటానికి వచ్చాము. వీటిల్లో సైజుల్ని బట్టి రేట్లు ఉంటాయి. మీడియం సైజ్ కాయలు ఎప్పుడైనా సరే పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చక్కగా కండపట్టి ఉంటాయంట. మాకు నచ్చిన కాయల్ని మేము కొనుక్కొని కడిగి ఈ విధంగా ముక్కలుగా కట్ చేయించుకొని తీసుకువచ్చామని నిన్నటి వీడియోలో చెప్పాను కదా. ఈరోజు పచ్చడి పట్టే ప్రాసెస్ అంతా షేర్ చేస్తాను ఫ్రెండ్స్. మేము మామిడికాయల కోసం వెళ్ళే ముందే నేను కల్లులుప్పుని ఎండలో పెట్టి వెళ్ళానండి. అలాగే చిన్నెల్లిపాయలను కూడా ఎండలో పెట్టాను, ఆవాల్ని కూడా ఎండలో పెట్టి వెళ్ళాను ఫ్రెండ్స్. రాగానే మెంతుల్ని సన్నని సెగ మీద వేయించి మెంతిపొడి పట్టి పక్కన ఉంచానండి. మెంతిపొడి పట్టడం అయిపోగానే ఫ్యాన్ కింద ఆరుతున్న ఈ మామిడి మొక్కల్లో ఉండే జీడి ఉంటుంది కదా, ఆ జీడిని అలాగే జీడితో పాటు పీచును కూడా తీసివేయాలండి. ఇలా ప్రతి మొక్కకి మొక్క పైన ఉన్న జీడి పీచు తీసివేసి నీట్గా మొక్కల్ని తుడిచి ఫ్యాన్ కింద మళ్ళీ ఆరబెట్టుకోవాలి. తడి ఎక్కడ ఏ మాత్రం కూడా తగలకూడదు ఫ్రెండ్స్. ఏ మాత్రం తడి తగిలినా పచ్చడి పాడైపోతుందండి. ఇప్పుడు ఎండలో పెట్టిన చిన్నెల్లిపాయల్ని ఒలుచుకుంటున్నాను. అలాగే ఆవాల్ని కూడా ఆవపిండి పడుతున్నాను ఫ్రెండ్స్. ఇది చూసారా, గిద్దండి. ఉప్పు కారం అన్నీ గిద్దెతో వేస్తేనే కొలతలు పర్ఫెక్ట్గా ఉంటాయి. కొలతలు పర్ఫెక్ట్గా ఉంటేనే పచ్చడి పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను మామిడికాయ ముక్కల్ని మానికతో కొలుస్తున్నానండి. ఎందుకంటే ఎన్ని మానికల మొక్కలైతే ఆ మానికల ప్రకారమే మనం ఉప్పు కారం నూనె అనేది కలుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ నాకైతే మేము పన్నెండు కాయలు తీసుకున్నాము ఫ్రెండ్స్. ఇంచుమించు మూడు మానికల వరకు ముక్కలయ్యాయండి. మొక్కల్ని కొలిచి ఒక బేషన్లో వేసి ఆ తరువాత కొన్ని చిన్నెల్లిపాయల్ని కొంచెం మెంతిపొడిలో కలిపి కచ్చా పచ్చాగా మిక్సీ పడుతున్నాను ఫ్రెండ్స్. అలా పట్టడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఇక ఈ ఉప్పుని గిద్దెల ప్రకారం కొలుచుకొని కల్లులుప్పుని మెత్తగా మిక్సీ పట్టాలండి. ఇంతకు ముందైతే మేము చిన్నపిల్లలప్పుడు కల్లులుప్పే వేసేవాళ్ళు, కానీ ఇప్పుడు పచ్చట్లో కరగట్లేదని ఉప్పుని ఎండబెట్టి మిక్సీ పట్టి సాల్ట్ ఉప్పులాగా వేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ పచ్చడి కొలతల ప్రకారం చెప్పాలంటే ఒక మానెడు ముక్కలకి మూడు గిద్దెలు ఉప్పు, అలాగే మూడు గిద్దెలు కారం పర్ఫెక్ట్ కొలతండి.
ఇక చిన్నెల్లిపాయలు, మెంతిపిండి, ఆవుపిండి అనేది మన ఇష్టాన్ని బట్టి మన టేస్ట్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే కొంచెం ఎక్కువ ఎక్కువ వేసానండి. కొంతమంది మాత్రం లైట్గా వేసుకుంటారంట. కానీ సంవత్సరం అంతా నిలవుండే పచ్చడి కాబట్టి మెంతిపిండి, ఆవుపిండి, చిన్నెల్లిపాయలు ఇవి పర్ఫెక్ట్గా పడితేనే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్లో చిన్నెల్లిపాయల్ని, మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పక్కన ఉంచుకున్న మెంతిపిండిని, ఆవుపిండిని, అలాగే కొంచెం చిటికెడు పసుపును కూడా వేసి కలుపుకోవాలండి. కొంతమంది ఆయిల్ కూడా ఒకేసారి వేస్తారు, కానీ ఈ పొడులన్నీ ముక్కలకు పట్టిన తర్వాతనే ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వీటితో పాటు మిక్సీ పట్టి పక్కన ఉంచుకున్న ఉప్పును కూడా ముక్కలకు పట్టించాలండి. ఈ విధంగా ఉప్పు వేసి ముక్కలు మొత్తానికి ఉప్పు పట్టేలాగా ముక్కల్ని బాగా కలుపుకోవాలి. మేమైతే ఈ మామిడికాయ పచ్చడిలోకి కడప నూనె వాడుతున్నాము ఫ్రెండ్స్. ఈ పచ్చడికి విజయ నూనె కానీ కడప నూనె కానీ ఇవి రెండు మంచివేనంట. మా వారైతే కడప ఆయిల్ ప్యాకెట్లు తీసుకువచ్చారండి. అలాగే కారం కూడా బళ్ళారి కారం తీసుకువచ్చారు ఫ్రెండ్స్. అంటే ఇది పెద్దగా ఘాటు ఉండదు. ఇంట్లో ఉన్న కారంతో పచ్చళ్ళు పడితే ఆ పచ్చడి ఘాటుగా ఉంటుంది కానీ గుజ్జు ఉండట్లేదని బళ్ళారి కారం తెచ్చారండి. నేనైతే కొలత ప్రకారం సగం ఇంట్లో కారం, సగం బళ్ళారి కారం వేసి పచ్చడి పడుతున్నాము ఫ్రెండ్స్. ఇలా వేయటం వల్ల పచ్చడి గుజ్జుగా ఉంటుంది, అలాగే ఘాటు కూడా సరిపోను ఉంటుందండి. ఈ ముక్కల్లో కారం వేసి కారం అంతా ముక్కలకు పట్టేలాగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కల్లో శనగ నూనె వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కొంచెంగా ఆయిల్ వేస్తూ ముక్క ముక్కకి ఆయిల్ పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పటి వరకు మనం ఈ ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు, మెంతిపిండి, ఆవపిండి, చిన్నెల్లిపాయలు అన్నీ వేసాము. అలాగే ఫైనల్లో ఆయిల్ కూడా వేసి బాగా కలుపుతున్నామండి. ఇలా కలిపి మూడు రోజుల పాటు కదిలించకుండా మూత పెట్టి పక్కన ఉంచాలి. అయితే నేను బేషన్లో కలుపుతున్నాను కాబట్టి మూడు రోజుల పాటు బేషన్లో ఉంచకూడదు ఫ్రెండ్స్. ఏదైనా పెరుగు బకెట్లో కానీ జాడీలో కానీ మార్చుకోవాలి. చూసారా కలిపిన ముక్కలు ఎంత పర్ఫెక్ట్గా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదా. నేనైతే పచ్చడిని ఈ బకెట్లో వేశాను ఫ్రెండ్స్. మూడో రోజు ఓపెన్ చేసి చూస్తే చూడండి, నూనె ఎలా పైకి ఊరి ఉందో కదా, ముక్కలన్నీ మునిగి ఆయిల్ పైకి తేలిందండి. ఈ విధంగా ఇప్పుడు ఒక తెడ్డు కానీ లేదా బారుగా ఉండే ఒక గరిటెను కానీ తీసుకొని పచ్చడి మొత్తాన్ని కలయి తిప్పాలి ఫ్రెండ్స్. ఇలా తిప్పటం వల్ల ఆయిల్ ఇంకా పైకి తేలుతుంది. అలాగే మనం వేసిన ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవుపిండి అన్నీ పర్ఫెక్ట్గా ముక్కకు పట్టి పచ్చడి మంచి టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా రెండు రోజుల పాటు పచ్చడిని కలయబెట్టుకొని మూడో రోజు తింటే అసలు ఆ టేస్ట్ మామూలుగా ఉండదు ఫ్రెండ్స్.
కానీ నిజం చెప్పాలంటే అప్పటి వరకైతే మనం ఉండలేమండి. నేనైతే మూడో రోజు కలిపిన వెంటనే ఒక మొక్క వేసుకొని ఉప్పు చూశాను ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఫైనల్లీ మూడు రోజుల తర్వాత పచ్చడి అయితే ఎలా ఉంది ఫ్రెండ్స్. మరి పచ్చడిని మనం టేస్ట్ చూసేద్దామా? అయితే వచ్చేయండి. మరి నేనైతే బేషన్లో వేసి కలుపుతున్నానండి, ఎందుకంటే ఇంట్లో అందరం ఉన్నాం కదా. నా చిన్నతనంలో మా అమ్మగారు కూడా ఇలాగే కలిపి ముద్దలు పెట్టేవాళ్ళండి. మరి ఆవిడ కలపటం వల్ల అంత రుచిగా ఉండేదో లేకపోతే ఆ చేయి తీరో తెలియదు, కానీ ఏ పచ్చడి పట్టినా అది నెంబర్ వన్నే ఫ్రెండ్స్. అదే కాంప్లిమెంటు ఈరోజు నాకు మా వారు కూడా ఇచ్చారండి. నేను పట్టిన పచ్చడి అంత ఎక్సలెంట్గా ఉందని, టేస్ట్ చాలా బాగుందని చాలా మెచ్చుకున్నారు తెలుసా. పచ్చడి అయితే పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఇప్పుడు ఈ పచ్చడిని మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం, ఎందుకంటే డైలీ మనం బకెట్లో గంటె పెట్టకూడదు కదా. అందుకని రోజు వేసుకోవటానికి నేను ఒక బౌల్లోకి కొంత పచ్చడిని అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ పచ్చడి తీయాలంటే ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా తీయకూడదండి. ఒక గరిటెని ఏ మాత్రం తడి లేకుండా నీట్గా ఆరబెట్టుకొని ఆ తర్వాత మాత్రమే పచ్చడి తీసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మనం డేట్లో ఉన్నప్పుడు కూడా పచ్చడిని అంటుకోకూడదండి. ఈ జాగ్రత్తలు పాటించి చూడండి, మీకు సంవత్సరం మొత్తం పచ్చడి నిల్వ ఉన్నా సరే ఏ మాత్రం కలర్ తగ్గకుండా ముక్క మెత్తబడకుండా పర్ఫెక్ట్గా ఉంటుందండి. నాది పూచి, కావాలంటే ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియో చూసి నచ్చుంటే కనుక మీరు పచ్చడి పెడితే మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఉంటానండి. నేను మీ మహా, Mahathomuchatlu channel. Thank you.